హాసన మాజీ ఎంపీ ప్రజ్వల్ రేవన్నకు ప్రజాప్రతినిధుల కోర్టు శిక్ష ఖరారు చేసింది. జేడీఎస్ మాజీ ఎంపీ ప్రజ్వల్ రేవన్నకు జీవిత ఖైదు విధించింది. మహిళల అత్యాచారం చేసి బెదిరించిన కేసుకు గాను అభియోగాలు రుజువవ్వడంతో శిక్ష ఖరారు చేసింది. అత్యాచారం కేసులో శిక్ష ఖరారు చేస్తూ బాధితురాలికి 7 లక్షలు చెల్లించాలని ఆదేశాలు జారీ చేసింది. కర్ణాటక రాజకీయాల్లో మాజీ ఎంపీ ప్రజ్వల్ రేవన్నకు సంబంధించిన వ్యవహారం తీవ్ర చర్చనీయాంశంగా మారిన సంగతి తెలిసిందే. అయితే ఈ క్రమంలో ఇంట్లో పని మనిషిపై పలుమార్లు అత్యాచారానికి పాల్పడినట్లుగా నమోదైన కేసులో హాసన మాజీ ఎంపీ ప్రజ్వల్ రేవన్న దోషిగా తేలిన సంగతి తెలిసింది. ఈ సమయంలో తనకు తక్కువ శిక్ష వేయాలంటూ న్యాయమూర్తిని వేడుకున్నాడు ప్రజ్వల్. ఆ సమయంలో అతడు బిగ్గరగా ఏడ్చాడు. అందరి ముందు కోర్టులో అత్యాచారం మరియు లైంగిక వేధింపుల కేసులో బెంగళూరులోని ప్రత్యేక కోర్టు దోషిగా నిర్ధారించడంతో మాజీ పార్లమెంటు సభ్యుడు ప్రజ్వల్ రేవన్న కోర్టులో విలపించారు. తనకు తక్కువ శిక్ష వేయాలంటూ న్యాయమూర్తిని వేడుకుంటూ బిగ్గరగా ఏడ్చాడు. తీర్పు ప్రకటించిన వెంటనే కన్నీరు మున్నీరుగా విలపించాడు. కోర్టు నుంచి బయటకు వచ్చిన అనంతరం వెక్కి వెక్కి ఏడ్చాడు అందరి ముందు. ఈ విషయం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. కేసు విచారణ ప్రారంభమైన అనంతరం ప్రభుత్వ న్యాయవాది బిఎన్ జగదీష్ కోర్టు ముందు తన వాదనలు వినిపించారు. ఇందులో భాగంగా ఇది హై ప్రొఫైల్ కేసు అని, నిందితుడు సాధారణ వ్యక్తి కాదని, అతను నాయకుడు కాబట్టి సమాజానికి ఒక పాఠంగా మారే విధంగా శిక్ష ఉండాలని, ఈ క్రమంలో ప్రజ్వల్కు జీవిత ఖైదు విధించాలని న్యాయవాది డిమాండ్ చేశారు. మరోవైపు తనకు తక్కువ శిక్ష విధించాలని రేవన్న కోర్టును కోరాడు. కేఆర్ నగర్కు చెందిన మహిళ 2024 ఏప్రిల్ 28న హెళే నరసీపుర పోలీస్ స్టేషన్లో అత్యాచారం కేసు నమోదు చేసింది. ఈ సందర్భంగా గన్నిగడ ఫామ్ హౌస్లో తనపై అత్యాచారం జరిగిందని బాధితురాలు తన ఫిర్యాదులో కూడా పేర్కొంది. అనంతరం మరికొన్ని అత్యాచార కేసులు ప్రజ్వల్పై నమోదయ్యాయి. ఈ క్రమంలో 14 నెలల సుదీర్ఘ విచారణ తర్వాత ప్రజ్వల్ జైల్లో విచారణ ఖైదీగా ఉన్నాడు. లోక్సభ ఎన్నికల ఓటింగ్ ప్రక్రియ పూర్తయిన వెంటనే ఇతడి అత్యాచార ఘటనల వ్యవహారం తెరపైకి వచ్చింది. దీంతో ఎన్నికల ఫలితాలు వచ్చేసరికి ప్రజ్వల్ విదేశాలకు వెళ్లిపోయారు. అయితే కుటుంబ సభ్యుల హెచ్చరికతో చివరికి పోలీసుల ఎదుట లొంగిపోయాడు ప్రజ్వల్. అతడి ఫోన్లో 2000కు పైగా వీడియోలున్నాయని దర్యాప్తు అధికారులు గుర్తించారు. అత్యాచార బాధితురాల్ని అపహరించిన ఆరోపణలపై ప్రజ్వల్ తల్లి భవానీ పైన, పని మనిషిని లైంగికంగా వేధించిన ఆరోపణలపై మాజీ మంత్రి, ఎమ్మెల్యే రేవన్నలపైన కూడా కేసులు నమోదయ్యాయి.